మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా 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 గోవిందా
గోవిందా
గోవింద గోవింద.
గోవిందా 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 గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. రేపు పుట్టినరోజు జరుపుకుంటున్న మా mega స్టార్ chiranjeevi గారి అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నయ్య ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, అదేవిధంగా pawan kalyan గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయినందుకు ఈ మొక్కుబడులు చెల్లించుకుంటున్నాను. రాబో రాబోయే కాలంలో pawan kalyan కూడా ముఖ్యమంత్రి అవ్వాలని ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాను. నా ప్రధాన కోరిక pawan kalyan గారు ముఖ్యమంత్రి అవ్వాలని. అదేవిధంగా కొణిదెల కుటుంబం మొత్తం నాగబాబు సార్, నాగబాబు అన్నయ్య, రామ్ చరణ్ గారు, ప్రతి ఒక్కరు అందరూ ఆయుర ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆ mega ఫ్యామిలీ మొత్తం బాగుండాలని ఈ మొక్కులు తీర్చుకుంటున్నాను. అన్నయ్యకి ముందస్తుగా అరవై తొమ్మిదవ పుట్టినరోజు శుభాకాంక్షలు. గతంలో మొదటిసారి ప్రజారాజ్యం పార్టీ పెట్టకముందు, పెట్టినప్పటి నుంచి వరుసగా కొణిదెల ఫ్యామిలీ బాగుండాలనేసి ప్రతి ఏ ఏడాది ఈ అంగ ప్రదర్శ అంగ ప్రదర్శనతో కొండకి పులదండాలతో వెళ్తున్నాను. నా కోరిక pawan kalyan గారు ముఖ్యమంత్రి కావాలని, అదే నా ప్రధాన కోరిక.
ఇది ఎన్నోసార్నా?
ఇది ఇరవై సార్లు చేశాను, ఇది ఇరవై ఒకటోసారి. కూటమి ప్రభుత్వంలో జనసేన పార్టీకి కూడా వచ్చింది ఇరవై ఒకటి. చాలా సంతోషంగా ఉంది. గతంలో chiranjeevi గారు కూడా గెలవాలని అలిపిరి నుంచి పులిదండాలతో మా బయలుదేరాను, గెలిచారు. అదేవిధంగా తిరుపతి నుంచి పార్టీ స్థాపించాలని, పోటీ చేయాలని కూడా ముందే ప్రకటించాను రాజకీయాల్లోకి రాకముందే chiranjeevi గారిని. అదేవిధంగా తిరుపతిలో పార్టీ స్థాపించారు. అదేవిధంగా pawan kalyan గారు కూడా మన్ ప్ర- ప్రకృతి వైపరీత్యంలో mega ఫ్యామిలీ దేశంలోనే ప్రపంచంలోనే mega ఫ్యామిలీ ముందుంటుంది కాబట్టి mega ఫ్యామిలీ కొనిదె కొనిదెల ఫ్యామిలీ మొత్తం బాగుండాలని నేను కోరుకుంటున్నాను ఆ భగవంతుని.